హైదరాబాద్ చందానగర్ లో MPPS పాఠశాలలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మహిళలకు ఉద్దేశించి AITF Telangana working president Vinay Pawar మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం మార్చి 8వ తేదీన అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకుంటున్నాం. భారతదేశంలో 1975లో ప్రారంభించడం జరిగింది. మరియు ఐక్యరాజ్య సమితి 1977లో మార్చి 8ని అధికారికంగా ప్రకటించి, జాతీయ మహిళా దినోత్సవం అంటే ఏమిటి, జాతి, భాష, సంస్కృతి, ఆర్థిక లేదా రాజకీయ విభజనతో సంబంధం లేకుండా మహిళలకు సాధించే విజయాలకు గుర్తింపు రోజు ఇది చెప్పడం జరుగుతుంది. మరియు పురుషుల కంటే మహిళలు ప్రతి రంగంలో ముందున్నారు. మొట్టమొదటి మహిళా ప్రధానమంత్రి అయ్యారు. ప్రస్తుత మన భారతదేశ ప్రెసిడెంట్ ఒక మహిళ మరియు భారతదేశ రాజధాని పాలించేది ఒక మహిళ. పురుషుల కంటే ముందు ప్రతి రంగంలో ఒక బాధ్యతగా పనిచేస్తున్నారు. ఇంజనీరింగ్, డాక్టర్, సైంటిస్టులు ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని రంగాలలో మహిళలు ఏఎస్, ఐపీఎస్ ముందంజలో ఉన్నారు. మహిళలను కన్నా మాతృతల్లులకు మరొకసారి మహిళా దినం శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర యువ ప్రతినిధి గోవింద్ రాథోడ్, రవి, రాష్ట్ర కార్యదర్శి ఆనంద్ కుమార్ మరియు పాఠశాల హెడ్మాస్టర్ లక్ష్మణ్, మహిళా ఉపాధ్యాయురాలు స్నేహలత, సరళ, అనూష, పావని, శ్రేయ వారితో పాటు విద్యార్థులు కార్యక్రమాన్ని సంతోషంగా గడిపారు.
మహిళనే. మన ఢిల్లీ కొత్తగా ముఖ్యమంత్రి అయినా కూడా ఒక మహిళనే. మన దేశానికి రాష్ట్రపతి మహిళనే. కాబట్టి మీరు కూడా మంచి చదువుకొని మంచి ఒక పోలీసో, ఒక టీచరో, ఒక లాయరో, ఒక ఆఫీసర్గానో, అట్లా ఒక యాక్టర్గానో, ఒక పొలిటికల్గానో మీరు కూడా ఒక రంగంలో వచ్చి మీరు కూడా 10 మందికి మంచి చెడు ఏ విధంగా ఉండాలి మన విద్యార్థులు అనేది కూడా మీరు మంచిగా అమ్మ మనల్ని ఏ విధంగా మనల్ని స్కూల్ రెడీ చేసి పంపిస్తుంది మనకు, అలా కాదు ఇలా చదువుకోండి అని చెప్పి మన ఒక అమ్మనే కదా మనకు చెప్పింది, పొద్దున లేచి లేవండి బెట్ట అని చెప్పి మనకు. ఆ విధంగా మీరు కూడా 10 మందికి స్నేహితులతో కూడా కలిసికట్టుగా అందరు మంచి ఒక ఐక్యతగా ఉండి మంచి చదువుకోవాలి, మంచి విద్యను అభ్యసించాలి, మంచి రంగంలో రావాలి మీరు.
సార్, ఇట్లా ఒక ప్రోగ్రామ్ ఉంటుంది సార్, మీరు ఏమైనా అటెండ్ అవ్వగలరంటే సరే సార్ చేద్దామనే ఉద్దేశంతో మరి సార్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
అంటే నిన్ననే చెప్పి రాత్రే యాక్చువల్ జనాభా
అదే చూద్దామని యాక్చువల్గా మనమే చేస్తూనే ఉంటాము, చేయకుండా తక్కువ సార్ అవకాశం అంటే ప్రతి విషయంలో మనకు సహాయపడుతుంటారు కాబట్టి సార్ కూడా అడ్వాన్స్ చేయడం వల్ల సార్ గారు చెప్పిన లోపలనే మనకు వచ్చేసి ఈ కార్యక్రమానికి చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మహిళలు ముందు యాక్చువల్గా 1908లోనే యునెస్కోలో అది స్టార్ట్ అయింది. ఆ రోజు మహిళలు ధర్నా చేశారనమాట. వాస్తవానికి ఆ రోజు నుంచి ఒక్క దగ్గర దగ్గర ఒక 150 మంది మహిళలు ఆ రోజు ధర్నా చేసారు. అంటే వారు ప్రతిరోజు వాళ్ళు ఇంట్లో పని చేయాలి, ప్రతిరోజు ప్రతిదానికి పని చేయాలి అనే ఉద్దేశం ఆ రోజు చేసినందుకు మరి రాను రాను మన ఇండియాలో అయితే సార్ అన్నట్లు 1975లో మనకు ఇది మహిళా దినోత్సవాన్ని గుర్తింపు చేయడం జరిగింది. మరి మహిళలు అంటే ప్రతి పని చేయాలి, వంట చేయాలి, ఊడవాలి, చేయాలి, అన్నీ కాదు, మనం వారికి సహకరించాలి. మహిళలు అంటే నేను 92లో నేను ఉపాధ్యాయునిగా ఉన్నప్పుడు ఒక హెడ్ మాస్టర్ మీటింగ్ నడుస్తుంటే మహిళలు చాలా తక్కువ, ఒక 10 మంది మన పురుష ఉపాధ్యాయులు ఉంటే ఓ యొక్క ఇద్దరు ఉంటుంటారు సార్. వాస్తవానికి నేను పరిమళ పనిచేసినప్పుడు ఇద్దరు ముగ్గురు. ఇప్పుడు ఎక్కడైనా మీటింగ్ అయితే మాత్రం 100లో 80 మంది మహిళా ఉపాధ్యాయులు ఉంటారు మరియు 10 మంది మాత్రమే పురుష ఉపాధ్యాయులు ఉంటారు. సో వాళ్ళకు కూడా ఇంకటికి ఏముందంటే వాళ్ళ చదువు కూడా లేదు. వాస్తవానికి పూర్వకాలంలో మహిళలకు చదువు కూడా లేదు, మన అందరికీ తెలిసిన విషయం. అది రాను రాను మరి సావిత్రిబాయి పూలే మొట్టమొదటి మన మహిళా ఉపాధ్యాయురాలు, దేశంలోనే మహిళా ఉపాధ్యాయురాలు. మొన్న జరుపుకున్నాం మనం చూడండి, జనవరి 3 నాడు.